Hello friends, good morning. Morning లేవగానే కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నానండి, ఎందుకంటే బాగా హీట్గా ఉందన్నమాట. నైట్ సరిగ్గా నిద్రపట్టలేదు. ఒక అరగంట సేపు మన స్టిచ్చింగ్ ఛానల్లో ఉన్న డౌట్స్కి రిప్లై ఇచ్చానండి. చాలా పెండింగ్ ఉండిపోయినాయి, అవన్నీ కూడా రిప్లై ఇచ్చేసాను. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పట్టింది అందరికీ రిప్లై ఇవ్వడానికి. సో ఇప్పుడైతే టీ అయితే కాస్తున్నాను. ఒక గ్లాసు వాటర్ వేసాను, 2 టేబుల్ స్పూన్లు షుగరు, 2 టేబుల్ స్పూన్లు tea powder, red label tea powder. ఒక గ్లాసు వాటర్ వేసాను కదా, ఒక గ్లాసు పాలు వేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే బియ్యం పెడుతున్నాను. బియ్యాన్ని ఎక్కువ కడగకూడదు అంటారు కాబట్టి నేను వన్ టైమే కడుగుతానండి. చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు చెప్పారన్నమాట, బియ్యాన్ని ఎక్కువ కడితే బెర్రీ బెర్రీ అని వ్యాధి వస్తుంది అని చెప్పేసి సైన్స్లో. సో అందుకని చెప్పేసి అప్పటి నుంచి నాకు బాగా గుర్తు అనమాట. అప్పట్లో నేను వంట చేయకపోయినా అలా బ్రెయిన్లో అలా ఉండిపోయింది. నేను వంట స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎక్కువ కడగను, ఓన్లీ వన్ టైమే కొంచెం నీట్గా కడిగేస్తాను, 2-3 సార్లు కడగను. కానీ గంజి అయితే తీస్తానండి. చాలామంది తీయకూడదు అంటారు కానీ మాకు పడదనమాట, వెయిట్ చేస్తుంది. అందుకని గంజి అయితే తీసేస్తాను. స్టార్టింగ్లో తీసేదాన్ని కాదు, కానీ హెల్త్ డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి ఇలాగ వార్చేస్తాను అనమాట. ఎంత ఎక్కువ రైస్ అన్నా కూడా ఇదే మెథడ్ ఫాలో అవుతానండి. వార్చడంలో గ్లాస్ పెట్టేస్తాను నేను. వార్చేసి ఒక గ్లాస్ పెట్టేసి వదిలేస్తే అది మొత్తం కూడా మంచిగా అయిపోయి పొడి పొడిగా అయిపోతుంది. ఒకసారి 2 నిమిషాలు దమ్ పెట్టామంటే సరిపోతుంది. అయితే దోశల పిండి ఉందండి, కొద్దిగా పలచగా చేసి అట్ల కింద వేస్తాను, బాగుంటుంది, దూదిలాగా స్మూత్గా ఉంటుంది. కొద్దిగా గట్టిగా ఉన్న పిండితో వేస్తే దోశలాగా వస్తుంది కదా, కొంచెం పలచగా ఉన్న దోశలతోటి దలసరిగా వేసామనుకోండి మెత్తగా దూదిలా ఉంటాయి అనమాట. అదొక రకమైన టైప్ అయిన దోశ టేస్ట్ వస్తుంది. నేను అట్లు వేసాను ఈరోజేమో, ఇడ్లీ పిండి ఉంటే అట్లు వేసాను, అది అయిపోయింది. సో టమాటా పచ్చడి చేస్తాను. కర్రీ వచ్చేసి వంకాయలు ఉన్నాయి, వంకాయ జీడిపప్పు చేస్తానండి, బాగుంటుంది కాంబినేషను. వంకాయలు చేసినప్పుడల్లా జీడిపప్పులు వేస్తాను, ఒక్కొక్కసారి వేయను అనమాట. మోస్ట్లీ వేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే కొంచెం హెల్తీ కూడా ఉంటుంది కదా, పిల్లలు తింటారని చెప్పేసి. ముందుగా నానబెట్టుకున్నాం అనుకోండి, పచ్చి ఎలాగైతే పచ్చి ఉంటాయి కదా జీడిపప్పు, పచ్చి టేస్ట్ వస్తుంది అనమాట, పచ్చి జీడిపప్పు టేస్ట్ వస్తుంది. అందుకని చెప్పేసి నేను జీడిపప్పు నానబెడతాను. సో ఇప్పుడైతే జీడిపప్పు నానిపోతుంది. ఒక ఉల్లిపాయ తీసుకొచ్చి కట్ చేసి పెట్టుకుంటాను. టీ కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకుని కొంచెం ఆయిల్ వేస్తాను. ఈ ఆయిల్ నిన్న నైటు పప్పు ఉంది, పప్పు ఉంటే దాంట్లోకి అప్పడాలు వేపాను అనమాట. అలా ఇంకా అలాగే ఉంచేసాను, తర్వాత తీసుకొచ్చి వేడిగా ఉందని చెప్పేసి సన్నగా కట్ చేశానండి. బాగా స్లైసెస్ కింద సన్నగా కట్ చేశాను. కొద్దిగా ఉప్పు పసుపు వేసేసి బాగా మగ్గబెట్టేస్తాను, ఎందుకంటే సన్నగా పొడుగ్గా కట్ చేశాను కదా, మళ్ళీ ఉడకవని చెప్పేసి బాగా మగ్గ పెడతానమాట.
ఇదంతా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేడి నీళ్ళు పక్కన పెట్టేశాను. ఎంత ఎండాకాలమైనా వేడి నీళ్ళు కాస్తానండి. కాచి చల్లార్చి బాటిల్ వేసి ఫ్రిడ్జ్లో పెడతానమాట. నేనైతే ఫ్రిడ్జ్ వాటర్ ఎక్కువ తాగట్లేదు, మళ్ళీ గొంతు నొప్పి చేస్తుందని. మొన్న బాగా వాటర్ అయితే తాగుతున్నానండి. మొన్న ఎఫెక్ట్ బాగా వచ్చింది నాకైతేని. చాలా 3 రోజులు బాధపడ్డాను కదా, అందుకు అప్పటి నుంచి వాటర్ బాగా తాగుతున్నాను. బాటిల్ కనిపిస్తే చాలు తాగేస్తున్నాను అనమాట. లేకపోతే డబ్బాలోంచి అదే గిన్నెలోంచి అయినా తాగేస్తున్నాను. తాగండి మీరు కూడా, అసలే సమ్మర్ కదా, వాటర్ ఎక్కువ తాగితే కూడా బాడీకి మంచిది. ఇంకా కొద్దిగా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత వంకాయలు వేసేస్తాను. జీడిపప్పు ముందు వంకాయలు వేసి మగ్గిన తర్వాత జీడిపప్పు వేస్తాను. ఇంకో 2 నిమిషాలతో చూస్తే కొద్దిగా ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తుంది, కింద మాడుతుందనమాట. పెద్ద ఫ్లేమ్ మీద పెట్టినా కూడా మాడిపోతుందండి, చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసేస్తాను, కొద్దిగా ఆయిల్ వేస్తాను. తర్వాత వచ్చేసి వంకాయలు ఇంకా కట్ చేసి నీళ్ళలో వేయను అనమాట. డైరెక్ట్గా ఇట్లా గిన్నెలో వేసేస్తాను. పక్కన కట్ చేసేసి ఇందులో వేసేయటమే. ఇంకా బ్లాక్ అవ్వవు, ఇంకా వాటర్ వేయాల్సిన పని కూడా ఉండదు. వెంట వెంటనే బ్యాక్ టు బ్యాక్ అనమాట. సో ఇదంతా బాగా మగ్గిపోయిన తర్వాత జీడిపప్పు వేసామనుకోండి, ఇంకా అది కూడా ఫ్రై అవుతుంది. ఇలా మొత్తం కూడా ఫ్రై అయిపోయిందండి. ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అంతలోపు దోశలు వేస్తాను. దోశలు అంటే కొంచెం అట్లు టైప్లో అన్నమాట. దీన్ని మూత పెట్టేసి ఇంకా పక్కకు వెళ్ళి కొద్దిగా వేడెక్కిపోయింది, పనిలో పడి మర్చిపోయాను. కొంచెం వాటర్ అయితే చల్లితే వేడి తగ్గుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసాను కదా, దీని మీదే ఇంకా 2 టేబుల్ స్పూన్ పిండి వేసేసామనుకోండి. 2 టేబుల్ స్పూన్ పిండి వేసేస్తే ఇంకా దోశలాగా పలుచగా కాదనమాట, కొంచెం ఇలాగా అంతే. షడ్ దోశలు అంటారు అనుకుంటా దీన్ని. ఇంకా మెత్తగా ఉంటుంది దూదులాగా. అట్లాగే వేసామనుకోండి మెత్తగా దూదులా ఉంటుంది. సో వీడియో ఆన్ చేయడం మర్చిపోయానండి. దీంట్లో ఏం వేసానంటే అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, గరం మసాలా, ధనియాల పొడి, జీడిపప్పు అవన్నీ వేసేసి మగ్గబెట్టేసాను అనమాట. కారం కూడా అన్నీ వేసేసాను, వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను. సో కొంచెం వాటర్ వేసేస్తే సరిపోతుంది. వంకాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత జీడిపప్పు వేసాను. అది ఫ్రై అయిన తర్వాత కారము, కొద్దిగా ఉప్పు, గరం మసాలా, తర్వాత వచ్చేసి ధనియాల పొడి. సో పక్కన దోశలు కూడా రెడీ అయిపోతున్నాయి చూడండి. పైన బబుల్స్ కింద వచ్చింది కదా, అలా వస్తే మెత్తగా ఉంటాయి అన్నమాట. నేను ఎప్పుడైనా దోశలు అస్తమాన్ దోశలు అనుకుంటే ఈ టైప్లో వేస్తూ ఉంటాను అనమాట. అట్లు టైప్లో ఒక 6 వేస్తానండి. చెరొకటి పిల్లలు తింటారు, మేము చెరో 2 సరిపోతుంది.
మళ్ళీ ఎక్కువ వేసినా కూడా ఉండిపోతాయి అన్నమాట, తక్కువ వేస్తే సరిపోదు. దీంట్లోకి చట్నీకి ఏం చేస్తానంటే కొంచెం పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లి, రెడ్ చిల్లీ. చెప్పాను కదా పచ్చిమిరపకాయలు తీసుకురాలేదని చెప్పేసి, అందుకని ఈ వారం అంతా కూడా ఎండుమిరపకాయలతో సరిపెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా తీసుకురావాలి. ఇంకా అది పచ్చ కలర్లో ఉన్నా తప్పదు, అసలు లేవు కదా. కొంచెం పల్లీలు వేసేసి బాగా ఫ్రై చేస్తున్నాను. బాగా ఫ్రై చేసేసి కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇది ఫ్రై అయిన తర్వాత వేస్తాను, లేకపోతే అవి మాడిపోతాయి, ఇవి ఫ్రై అవ్వవు. ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయానండి లైట్కి, అందుకనే డార్క్ కలర్లో కనిపిస్తుంది మీకు. ఇంకా కర్రీ కూడా అయిపోతుందండి. ఇంకా దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇదిగో దగ్గరికి వచ్చేసింది. కొంచెం ఆయిల్ బయటకు వచ్చేస్తే సరిపోతుంది. కుక్కర్ ఏం పెట్టనండి, బాగా మగ్గబెట్టేసామనుకోండి కుక్కర్ అవసరం లేదు. దీన్ని మూత పెట్టేసి 2 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసామంటే ఇంకా కర్రీ కూడా అయిపోయినట్టే. తోడు పెట్టాలి, పెరుగు తోడు పెట్టాలి. ఎప్పటికప్పుడు అలాగే తోడు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎండాకాలం కదా పులిసిపోతుందని చెప్పేసి. ఇదంతా ఫ్రై అయిపోయింది. నిన్న ఒక బ్లౌజ్ కుట్టానండి, తర్వాత వచ్చేసి ఒక డ్రెస్ కూడా కుట్టాను. అన్నీ అతుకులే డ్రెస్కి, ఎందుకంటే హైట్ సరిపోలేదనమాట. చిరాకు వచ్చేసింది అతుకులతోటి కుట్టినా కూడా. కానీ మిషన్ అయితే బాగుందండి, బాగా పనిచేస్తుంది. అయితే మన స్టిచ్చింగ్ ఛానల్ ఇంకా వీడియో పెట్టాల్సిందే. రేపటికి 1 వీక్ అవుతుంది. ఇంకా మనం పడ్డ తిప్పలు కూడా చెప్తే వాళ్ళు కూడా కొంచెం కాన్ఫిడెంట్ అనేది పెరుగుతుంది కదా, పర్లేదు మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా బాగుంటుందని తెలుస్తుంది కదా స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి. అందుకని ఇంకా రేపు పెడతానండి వీడియో. మన వాళ్ళకి చెప్తే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు. లోన్ పెట్టి అన్నా తీసుకోవచ్చండి, అంత బెనిఫిట్ ఉందన్నమాట. 1 వీక్ అవుతుంది రేపటికి, రేపేగా తెచ్చాము. ఈ 2 రోజులు ఇబ్బంది పడ్డాను కానీ తర్వాత తర్వాత బాగా అయిపోయింది, మంచిగా బాగానే. అసలు ఆ మిషన్ మీద ఎక్కినట్టే లేదు, బాగుంది, చాలా బాగుంది. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు వేసాను. చిన్న టమాటాలు ఉంటే 4 వేసాను. కొద్దిగా చింతపండు కూడా లాస్ట్లో వేస్తానండి, ఇప్పుడు వేయను. మొత్తం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వేస్తే ఉడుకుతుంది, ముందు వేసేస్తే మిగతావి ఉడకవు. తర్వాత వచ్చేసి కొత్తిమీర పుదీనా కూడా వేస్తాను, బాగుంటుంది. బాగా ఫ్రై అవ్వాలి కొత్తిమీర పుదీనా. కొత్తిమీర తర్వాత పుదీనా మగ్గిపోవాలండి. ఇంకా పక్కన దోశ కూడా అవుతుంది. బాగా మగ్గిపోవాలన్నమాట, మగ్గిపోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదంతా మగ్గిన తర్వాత మూత పెట్టేసి 2 నిమిషాల తర్వాత చూస్తే చింతపండు వేసేసి మిక్సీలో రుబ్బేయచ్చు. అవి కొత్తిమీర పుదీనా కూడా మగ్గాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. తర్వాత ఒకసారి చూస్తాను ఒక 5 నిమిషాల తర్వాత. ఇది కలిపేసి మళ్ళీ మగ్గబెట్టేయాలి. ఇదంతా ఇలా కలిపేసుకుని మళ్ళీ మగ్గబెట్టేస్తాను. సో ఫైనల్గా అయితే వంట పని అయితే అయిపోయిందండి. అన్నము అంతా కూడా రెడీ అయిపోయింది. ఇంకా అయిపోయినట్టే ఒక 10 నిమిషాలు మొత్తం మేమంతా రెడీ అయిపోయిన తర్వాత టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకా పిల్లలు తింటున్నారు, నేను తినాలి. లాంగ్ ఫ్రాక్ అండి, ఫ్రిల్స్ ఫ్రాక్ ఒకటి కుట్టాను కదా, సేమ్ అదే మోడల్లో కావాలని తీసుకొచ్చారు వేరే వాళ్ళు ఆ ఫోటో చూసి. దీనికి సంబంధించిన పాలిస్టర్ క్లాత్ 2 మీటర్లు తీసుకున్నాను. చిన్న అమ్మాయి, హైట్ తక్కువ, చిన్న అమ్మాయి సన్నగా ఉంటుంది. బాడీ పార్ట్ కోసం కాటన్ లైనింగ్ కూడా తడిపి ఆరబెట్టాను. నిన్న కుట్టిన బ్లౌజ్ ఏంటంటే ప్రిన్సెస్ కట్టు బ్యాక్ ఓపెన్ అండి. ఇది వచ్చేసి నేను ప్యాంట్ అని చెప్పాను కదా, చాలా అతుకులు పడ్డాయి విసుకొచ్చిందని, అదే మాట ఇది. హైట్ ఎక్కువ మాట, వాళ్ళు 41 వరకు వచ్చింది హైటు. ఎలాస్టిక్ వేయమన్నారు, వేసాను. చూడండి ఇదంతా అతుకులు అనమాట. మీకు కనిపించట్లేదు కానీ కలర్ సేమ్ ఉండటం వల్ల ప్రతి చోట అతుకుంటుందండి. పొడుగ్గా, అడ్డంగా, నిలువుగా ఎలా పడితే అలాగా అన్నీ అతుకులే. మీకు కనిపించట్లేదు ఇది కలర్లో అన్నీ అతుకులే. ప్రతి స్టెప్ స్టెప్కి అడుక్కి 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 అంటే జానెడు జానెడికి అంతా అతుకులే. ఎలాస్టిక్ ఎలా వేయాలి ఏంటనేది కూడా మన స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను, don't worry. ఇదంతా షూట్ చేశాను, టాప్ కూడా షూట్ చేశాను. తర్వాత వచ్చేసి ఇంగో ఇది వచ్చేసి నేను నిన్న కుట్టిన back pot neck princess cut అనమాట. చాలా బాగుంటుంది. ఇది పఫ్ పెట్టాను. ఈ వీడియో కూడా కటింగ్ పెట్టాను, స్టిచ్చింగ్ కూడా సగం వరకు ఇంపార్టెంట్ అన్నీ షూట్ చేశాను. ఇదండి ఈరోజు వీడియో. వీలైతే ఈవినింగ్ కూడా పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.